ఏంట్రా నీకెన్నిసార్లు చెప్పిన నీ పంత నీదే గానీ మా మాట పట్టించుకోవా ఏ నేనేం తప్పు మాట్లాడాను దుబాయ్ వెళ్తాననే అన్నాను ఇక్కడ ఇన్ని ఉద్యోగాలు వచ్చినా చేయకుండా అక్కడికి నేను ఏం చేస్తావరా ఏది వీడి తెచ్చే రెండు వేలు మూడు వేలు అనాకాని ఉద్యోగాల ఈ మిడిల్ క్లాస్ బతుకు మన వల్ల కాదు ఆ దుబాయ్ బాబు గారిని చూడండి ఆరు నెలలు తిరగకుండా లక్షల లక్షలు సంపాదించాడు పెద్ద కార్లో దిగాడు నేను ఉన్నాను ఎందుకు చూడు గుమస్తాల నెలకొచ్చే ఏడు వేలలో ఇంటి ఖర్చులు పోను మిగతా అవసరాలకు అప్పులు చేసుకుంటూ నేను మగాడిని నువ్వు గొప్పలు చెప్పుకుంటావేమో గానీ నేను కాదు ఏం మాట్లాడుతున్నావాడు ఆ గుమస్తాపం చేస్తుంటేనే రా అడ్డగాడి తిరుగుతున్న నువ్వు ఈ ఇంట్లో బతుకుతున్నావు అయినా అదేమో పక్కురా అనుకోగానే వెళ్ళిపోవడానికి ఎంత అవుతుందో తెలుసా తెలుసు లక్షలు మరి అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది నా వాటా నాకు ఇచ్చేయండి అమ్మితే తప్పేంటి నేనేమన్నా జలు చేయడానికి రేపు అక్కడికి వెళ్ళి సంపాదించి ఎందుకంటే పెద్దల్లే కడతాను అందులో మీ అందరూ దర్జాగా ఉండొచ్చులే నువ్వు సంపాదించి ఎవరిని ఉద్ధరించక్కర్లేదు నాకు ఇదంతా అనవసరం నాకు డబ్బులు ఇవ్వండి నేను వెళ్ళిపోతాను ఎక్కడికి పోతావు పోరా కానీ ఇల్లు అమ్మడం మాత్రం నువ్వు ఆగా ఇప్పుడు నువ్వు దుబాయ్ వెళ్ళాలి అంతేగా అవును సరే అలాగే ప్రసాద్ ఇదిగోనా డబ్బులు థ్యాంక్ యూ సార్ నువ్వు కూడా చెప్పిన టైంకి బాకీ తీర్చేస్తే చెప్పిన టైం కంటే ముందే బాకీ తీర్చేస్తే మీకు ఏమైనా అభ్యంతరం అబ్బో మీ తమ్ముడు మంచి స్పీడ్ గా ఉన్నాడే వస్తాను సార్ మంచిది వస్తాను బాస్ అలాగే అన్నయ్య ఐఎమ్ సారీ అన్నయ్య దేనికిరా అలా మాట్లాడినాను అంటే అలా మాట్లాడితే కానీ ఇప్పుడు నువ్వు హ్యాపీ కదా చాలా హ్యాపీ పద మావాడంతా చెప్పాడు సార్ మీ మీద నమ్మకంతో డబ్బంతా ఎలాగల అరేంజ్ చేశాను తేడాను రాదుగా అసలు ఇప్పటివరకు ఎంత మందిని పంపించుటారో తెలుసా దుబాయ్లో పనిచేస్తున్న సగం మందిని మనమేం పంపించాం వారం రోజుల్లో శివ దుబాయ్ పెడతాడు మంచి ఉద్యోగంలో చేరతాడు సరేనా ఓకే థ్యాంక్ యూ రైట్ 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 హలో సలీం అస్సలం భాయ్ మీరు అడిగిన మాల్ని శివాని కుర్రాడి చేత పంపిస్తున్నాను దుబాయ్ ఎయిర్పోర్ట్లో కరెక్ట్ చేసుకోండి మా మనిష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు సంజేనా అమ్మా ఏంట మనో కూడా అవతల వాడు బయలుదేరుతుంటే నవ్వుతూ పంపించవా బాబాయ్ బాబాయ్ నాకు దుబాయ్ నుంచి బొమ్మ కార్ తెస్తావా ఒరే బొండం బొమ్మకారు కార్ ఏంట్రా నిజం కారే తెస్తాను వెళ్ళొస్తానమ్మా జాగ్రత్త బాబు అమ్మ మాట్లాడింది ఊరుకానూరు అనవసర విషయాల్లో తలదూర్చున్నా షో చాలా రిస్క్ చేయవలసి వచ్చింది కోసం ఇదిగో ఇది నీ బోర్డింగ్ పాసు ఇది నీ వేసా ఇది నువ్వు చేరవలసిన అడ్రస్ వర్క్ ఆర్డర్ మర్చిపోయాను దుబాయ్ ఎయిర్పోర్ట్ మనిషి కూడా వస్తాడు వాడికి కవర్ చేయవయ్యా ప్లీజ్ ఓకే అందులో ఏమున్నాయి నాకు తెలియదండి నా ఫ్రెండ్ ఒకడు దీన్ని దుబాయ్ ఇచ్చి పంపిస్తామంటే అందులో ఏముందో తెలియకుండా మా వాడు తీసుకెళ్ళ ఫోటోలు సార్ ఫోటోలు మీ వాడితే స్మగ్లింగ్ చేస్తున్నట్టు బ్రౌన్ షుగర్ పంపిస్తున్నట్టు ఫీల్ అవుతారంటే మీరు మీ వాడిని దుబాయ్ పంపిస్తుంటే నన్ను నమ్మలేరా మాత్రం అంతే సార్ మంచి మనిషిని ఎవరు నమ్ముతారు సార్ ఈ రోజుల్లో వదిలేండి లేదు దిగురు వస్తానన్న దుబాయ్ చేరగానే నాకు ఫోన్ చెయ్యి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో అలాగే వస్తా గురు శివ ఏంటనే వస్తాను ఓకే అబోయ్ ఎయిర్పోర్ట్ అదిరింది ఇదే ఇంత గొప్పగా ఉందంటే ఇంకా దుబాయ్ ఎంత సూపర్గా ఉంటుందో అబ్బో ఇంకా ఎంత టైం పడుతుందో సరే అమ్మా బయటిళ్ళే వరకు కోర్చుకోరా నీ మాట మేము వినాల్సిందే కానీ మా మాట నువ్వు వినిపించుకోవా ప్లేస్మెంట్ తెలిసిందిరా కానీ లగేజ్ తీసుకుని ఎలా వెళ్ళటం అబ్బా పెరిగింది అరే తెలుగు అమ్మాయి అదేంటండి అలా పడిపోయారు నేను పడలేదు నువ్వే పడేసావు నిన్ను ముట్టుకోలేదు పట్టుకోలేదు నేను పడేసానంటావేంటి నువ్వు అక్కడ లేచావు కాబట్టే నేను ఇక్కడ పడ్డాను ఓ అలా పడ్డావా అయితే నేను చాలా లక్కీ నువ్వు ముందు లేచుంటే నా బ్యాగ్ బద్దలయ్యేది ఒక చిన్న హెల్ప్ చేస్తావా ఏంటి కొంచెం నా బ్యాగ్ చూస్తుండు ఇప్పుడు ఎక్కడికి అది సరే విదేశంలో స్వదేశీ గీతం ఎవరబ్బా హలో యువతల సత్యబాబు స్పీకింగ్ ఎవరు బా నువ్వా నా పనికి బ్రహ్మాండంగా ఉంది రెండు చేతుల లక్షలు సంపాదించి నాలుగు చేతుల కోట్లు ఖర్చు పెడుతున్నాను కొంచెం నమ్మటం కష్టం అనుకో నువ్వు నమ్మే టైం కాబట్టి ఇచ్చాను ఏంటి ఫ్లైట్ సౌండ్ ఎంత పడుతుందా ఫ్లైట్ సౌండ్ పెర్సనల్ పని మీద ఫ్లైట్ వేసుకుని జపాన్ వెళ్తున్నాను జపాన్ వచ్చింది కావాలా అబ్బా షాపింగ్ చేసే టైం లేదురా ఎక్కడా జర్మనీ నుంచి మళ్ళీ అమెరికా రావాలి అమెరికా నుంచి చైనా రావాలి పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ లా ఉన్నాడు నాకు డబ్బులు లేక నాకు నలుగురు కుర్రాళ్ళు కావాలి బా లెక్కలు పర్లేదు ఆ నువ్వు వద్దు నీ జేబులో డబ్బులు నువ్వే నొక్కేసి రకం ఇంకా నా ఫ్లైట్ టైం అవుతుంది ఆ సెల్ ఫోన్ ఎవడది ఇచ్చేయి నొక్కేసింది అదే సర్లే పెట్టే నువ్వు మాట్లాడిన మాటలకి నీ గెటప్ కి అసలు సంబంధం ఉందా మరే ఇక్కడ ఇలాంటి చెత్త పనులు చేస్తూ నీ నోటికి వచ్చినట్టు కోతలు కోస్తావా పైగా సారే జహాసి వచ్చాడు రింగ్ నోటి సిగ్గు లేదు ఆ రింగ్ టోన్ పెట్టుకోవడానికి కావాల్సిన సిగ్గు కాదు దేశ వ్యక్తి మన దేశం పరువు తీయడానికి కాకపోతే ఈ ఏంటి నీకు ఉద్యోగం ఉందా ఉంది సరిపోయింది లేకపోతే నువ్వు ఈ పని చేయాల్సి వచ్చిన నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో మనోళ్ళు అందరినీ చూసి చాగుడితో మొత్తం చదివాను ఇప్పుడు నన్ను చూసి నువ్వు చదువుతున్నావు అంతే ఈ మాత్రం పనికి ఇక్కడ ఎందుకు అక్కడే చేయొచ్చుగా మన వాళ్ళు అక్కడ ఈ పని చేస్తే ఏదో అంటారు అది నాకు నచ్చదు ఇక్కడ వాళ్ళు ఈ పని చెప్తే మనకి ఏది ఎవరు అయినా ఇక్కడికి వచ్చాక తెలిసింది నాకు ఈ పని అన్న వచ్చేది ఇప్పుడైనా తిరిగి వెళ్ళిపోవచ్చు కదా మనం దుబాయ్ లో ఏదో పీకెత్తామని పెద్ద బిల్లప్పించాం ఎంతో కొంత సంపాదించే వరకు ఇక్కడ నుంచి వెళ్ళటం కుదరదు అవును నువ్వు వచ్చిన పని అయిపోయినా అయ్యింది నాకు పని ఉంది రోజు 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 ఇదే పన్న అమ్మో నా లగేజీ ఈ అమ్మాయి ఏమైంది అయ్య బాబోయ్ ఇది పెద్ద దొంగ ముక్కలా ఉంది నా లగేజీ మొత్తం లేపేసి దొంగ సచ్చింది దాని జమ్మడి పోను బాపిష్టి దాని కంత్రీ కథ నాకు నువ్వు సర్వనాశనం సారీ అండి అర్జెంట్ గా ఫోన్ చేయాల్సి ఉండి వచ్చాను పర్వాలేదు మీరేంటి చాలా కంగారు పడినట్టున్నారు అంటే నేచురల్ గా చాలా తిట్టుకొని కూడా ఉండుంటారు అబ్బే చాలా కాదు ఏదో కొంచెం బయదవే అమ్మోనా ఐమషిబా నువ్వెక్కడ ఉంటావ్ పాలెస్ లో పాలెస్ ఏం చేస్త ఏం లేదు ఆడుతూ పాడుతూ టైం పాస్ చేస్త లో ఆడుతూ పాడుతూ దుబాయ్ మీతో పెద్ద ఐడియా లేదు మంది దాకా ఉండొచ్చు పెద్ద ఫ్యామిలీ ఒరేయ్ శివం దుబాయ్ రాగానే నీ లెవెలే మారిపోయిందిరా ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు అబ్బే ఏం లేదు ఎప్పుడైనా మిమ్మల్ని కలవాలంటే ఓ వన్ మినిట్ దిస్ ఇస్ మై కార్ నువ్వు ఎప్పుడైనా ఫోన్ చేయచ్చు ఓకే బై దిస్ అడ్రస్ मालूम है हां <laughs> हां <laughs> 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 मालूम है ठीक है यही है आपका एड्रेस నిలేష్ మనతో కన్స్ట్రక్షన్ కంపెనీలో సూపర్వైజర్ ఉద్యోగం అన్నాడు ఇది చూస్తేనేమో లైట్ల షాప్ లా ఉంది ఏదైతే ఇంట్లో డబ్బులు వస్తే చాలు నమస్తే సార్ అదా మై శివ హైదరాబాద్ సే మల్లేష్ పంపించాడు కౌన్ మల్లేష్ అదే సార్ ట్రావెల్ ఏజెంట్ ఏ మేర వర్క్ పర్మిట్ దేకో ఇదర్ కోయి జాబ్ నహీ హై టాక్సీ వాలా ఇదే అడ్రస్ రైట్ బోలా దేకో అడ్రస్ తో సహీ హై లేకిన్ ఇస్ నామ్ సే కోయి కంపెనీ దుబాయ్ మే నహీ హై एक बार बोले तो समझ में नहीं आता तुमको धोखा दिया गया ऐसे बोगस परमिट लेके बहुत जने आते हैं दुबई में तो ఫ్రమ్ ఇండియా అవును సార్ నేను మీకు తెలుసా ఏమయ్యా ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత వచ్చే వెయిట్ చేయొచ్చు కదా నీ గురించి దుబాయ్ అంతా వెతుకుతున్నాను మల్లేష్ సలీంకి మన కౌర్ పంపించాడే ఆ సలీం నేనే చెడు సార్ ఇట్ గుడ్ సార్ ఓకే థ్యాంక్స్ ఆ మల్లేష్ ఇచ్చిన వర్క్ పర్మిట్ మెట్టు బోగస్ అంట సార్ ఇక్కడ అసలు ఆ కంపెనీ లేదంటున్నారు సార్ మీరు తెలుగు వాళ్లే కదా సార్ నాకు ఎలా ఉద్యోగం ఇప్పించండి సార్ ఉద్యోగమా దుబాయ్ లో ఉద్యోగం దొరకడం అంత ఈజీ కాదమ్మా వచ్చిందా ఇంకా వెళ్తుంది సార్ సార్ అలా అనుకోండి సార్ నా దగ్గర తిరిగి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు సార్ నేను ఇక్కడ రావడానికి కూడా మా అన్న ఇల్లు పెట్టి మరీ నన్ను ఇక్కడ పంపించాడు సార్